రాష్ట్రంలో కొన్ని వ్యవస్థలను అడ్డం పెట్టుకుని టీడీపీ అధినేత చంద్రబాబు విధ్వంసం సృష్టించాలని కుట్ర చేశారని మంత్రి జోగి రమేష్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ఎన్నికల సమయంలో స్వేచ్ఛగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా తెలుగుదేశం నేతలు అడ్డుపడ్డారని మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ సెంట్రల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జోగి రమేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంపై ప్రజలు సానుకూలంగా ఉన్నారని, ప్రభుత్వానికి మరోసారి ప్రజలు అధికారం అప్పగిస్తున్నారని అక్కసుతో దాడులకు పాల్పడ్డారని చెప్పారు. పల్నాడు, రాయలసీమ ప్రాంతంలో దాడులకు పాల్పడిన తెలుగుదేశం నేతలపై కేసు నమోదు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికల కలెక్టర్ను, ఎస్పీలను మార్చి మరలా అదే ప్రాంతాలలో దాడులకు పాల్పడ్డారని ఆధారాలను డీజీపీకి, ఎన్నికల కమిషనర్కు అందిస్తామని చెప్పారు.
జనసేన పార్టీ ఎన్ని దుర్మార్గాలు క్రీడలు చేసినా సరే ప్రజాస్వామ్యంలో గెలవబోతా ఉన్నాం. ఈరోజు మా మీద, మా పార్టీ లీడర్ల మీద, ఆఖరికి నా మీద కూడా, మంత్రుల మీద కూడా 302లు, 307లు, ఎస్సీ ఎస్టీ యాక్ట్లు పెట్టినా సరే ధైర్యంగా ప్రజాక్షేత్రంలో నిలబడ్డాం, గెలవబోతా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడబోతా ఉంది.